ఈ దినము దేవుని మాటగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచుంది అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుని నీతి మన విశ్వాసము ద్వారా బయలుపరచబడుతుంది. మరి నీ నా విశ్వాసం ద్వారా ఆయన కార్యాలు మనలో జరుగుతున్నాయా అని గమనించినప్పుడు మరి మన విశ్వాసము దేవుణ్ణి కదిలించేదిగా ఉందా లేదా అని ప్రశ్నించుకోవాలి. ఉదాహరణకు చూచినప్పుడు కనాను స్త్రీ సురఫెని యొక్క ప్రాంతానికి చెందింది, ఉన్నతమైన ధనవంతురాలుగా ఉన్నది. తూరు సీదోను ప్రాంతం నుంచి వచ్చి ఆవిడ ఆమె కుమార్తె కోసము, ఆ విడుదల కోసము యేసయ్యని అడిగినట్లుగా మనం చూస్తాం. అప్పుడు యేసయ్య కామ్గా ఉన్నట్లుగా కూడా మనం చూస్తాం. ఆమె పట్టు వదలకుండా యేసయ్యని బ్రతిమలాడుతుంది. శిష్యులు యేసయ్యను ఏదో ఒకటి చెప్పి పంపించు ప్రభువా అంటున్నప్పుడు కూడా దేవుడు మరలా కామ్గా ఉంటారు. ఈమె అడుగుతూనే ఉంది, దేవా నీ నుండి సహాయం కావాలి అని అడుగుతూ ఉంటే యేసయ్య ఆమె విశ్వాసాన్ని పరీక్షించాలని, అమ్మా పిల్లలు తినే రొట్టెలను కుక్కలకు వెయ్యలేను కదా అన్నాడు. అయినా కానీ ఆమె ఆ విశ్వాసము చెల్లించకుండా తినేటప్పుడు నీ బల్ల చుట్టూ ఎంగిలి రొట్టె ముక్క చాలు తండ్రి, బల్ల కింద ఉన్న కుక్క తినున్నట్లు నా బిడ్డకు విడుదల ఇవ్వయ్యా అని ఆవిడ ఎంతో తన విశ్వాసాన్ని ఎంతో గొప్పగా ప్రదర్శించింది. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, యేసయ్య చెప్పిన మాట, అమ్మా నీ విశ్వాసము గొప్పది, సమాధానం కలదానివై పొమ్మని, నీ కుమార్తె స్వస్థత పొందుకుంది అని చెప్పినట్లుగా మనం చూస్తాము. కొద్దిపాటి విశ్వాసము కొద్ది ఆశీర్వాదాలను ఇస్తుంది, అధిక విశ్వాసము అధిక ఆశీర్వాదాలను ఇస్తుంది, గొప్ప విశ్వాసము గొప్ప ఆశీర్వాదాలు ఇస్తుందని గ్రహించి మన నీతి దేవుని, మన విశ్వాసం మూలంగా దేవుని నీతి మన యందు బయలుపడినట్లుగా మనము నీతి కలిగి ప్రవర్తించే వారముగా, విశ్వాసము కలిగి దేవుని మీద ఆధారపడే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.